కంక్లూజన్ ఏం లేదు, ఒక ప్రయత్నం ఇది మళ్ళీ మొదలెట్టాం. అసలు ఎవరూ మాట్లాడట్లేదు అనేది అబద్ధం. కృషి రకరకాలుగా జరుగుతున్నది కదా పదహారు నెలలుగా. బహిరంగంగా ఒక రౌండ్ టేబుల్ పెట్టి ప్రభుత్వ విధానం బాగలేదు అని చెప్పినటువంటిది ఇదే కావచ్చు, కానీ ఇంటర్నల్ మీటింగుల్లో ఎప్పటికప్పుడు ప్రొఫెసర్ హరగోపాల్ గారు కానీ మిగతా వాళ్ళు కానీ అట్లా రాస్తున్నారు, మాట్లాడుతున్నారు. నేను మేము రెగ్యులర్గా రాస్తున్నాం, విద్యారంగం మీద కూడా రెగ్యులర్గా రాస్తున్న వాళ్ళు ఉన్నారు. అయితే బహిరంగంగా ఒక మీటింగ్ పెట్టడం వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి. సాధారణంగా చాలామందికి ప్రజాస్వామికవాదులకు ఉన్న భయం ఏంటంటే, మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తే అది అంతిమంగా బీజేపీకో బీఆర్ఎస్కో ఉపయోగపడుతుంది, అందుకని మనమే ఓడించిన ప్రభుత్వాలని పార్టీలని మళ్ళీ మనం గద్దెనెక్కించడానిక ఈ మీటింగులు అన్న వాళ్ళు కూడా నాతో ఉన్నారు. నేను చాలా స్పష్టంగా ఇక్కడ మేము ప్రకటించదలుచుకున్నది, టీపీజేఏసీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు విధాన పత్రంలో రాసినట్టుగా ప్రభుత్వం ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళు ప్రజా వ్యతిరేకంగా ఉంటే మేము ప్రజల పక్షాన ఉంటాం. అది ఒకటే సూత్రంగా పెట్టుకొని టీపీజేఏసీ పనిచేస్తున్నది. అది బీజేపీ రేపు వస్తే బీజేపీ వ్యతిరేకంగా పోరాడతాం, మా వైఫల్యం వల్ల వస్తుందా కాంగ్రెస్ వైఫల్యం వస్తుందా అనేది ఇక్కడ చర్చ కాదు. ప్రజానుకూలంగా లేకపోతే ఏ ప్రభుత్వం అయినా కొత్త ప్రతిపక్షాలని ఎన్నికల్లో ఎన్నుకుంటారు. వాళ్ళకి వ్యతిరేకంగా ప్రజల పక్షాన నిలబడడానికి పౌర సమాజం సజీవంగా ఉంటుందా లేదా? మనం ఇవాళ పది మంది ఉన్నామా ఇరవై మూడు మంది ఉన్నామా అనే దానికంటే గత పదేళ్లుగా సజీవంగా మనం అందరం ఉండి మాట్లాడుతున్నాం, అది పెద్ద బలం తెలంగాణకని నేను అనుకుంటా. మనం ఏమీ కూలిపోలేదు, కుంగిపోలేదు. ఇతర రాష్ట్రాల్లో ఈ మాత్రం మాట్లాడేటువంటి సంస్థలు కూడా లేవు. మన బలం చాలా తక్కువ కావచ్చు, ప్రజా సమీకరణ శక్తి మనకు చాలా తక్కువ ఉండొచ్చు, కానీ ప్రజల పట్ల నిబద్ధత ఉన్నటువంటి మనుషులంగా ఉన్నాం. అది చాలా అవసరం. ముందు నిప్పును కాపాడి ఉంచడం అవసరం. అది అగ్నిజ్వాలగా ఎలా మారుతుంది అనేటువంటిది అనేక పరిణామాలు కలిసి రావాలి. కాబట్టి అటువంటి ప్రయత్నంలో భాగం ఈ మీటింగ్. అందుకని భారత్ జోడో అభియాన్ పార్లమెంట్ ఎన్నికలప్పుడు చాలా సీరియస్ ప్రయత్నం చేసింది, చాలామంది ఇళ్లలో కూర్చుని ఉన్నప్పుడు బీజేపీ రాకుండా ఉండడానికి. బీజేపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు కూడా చాలామంది నాన్ సీరియస్గా ఉన్నారు, దాన్ని రాకుండా ఎట్లా చేయాలనేటువంటిది టీపీటీఎఫ్ పోరాడుతుంటే రంగంలోకి దిగి. మనకి చాలా కోరికలు ఉండొచ్చు, విషెస్ ఉండొచ్చు, కానీ రోడ్డు మీదకి వచ్చి ఆచరణలో నిలబడి పనిచేస్తే మాత్రమే ప్రజా ఉద్యమం వస్తుంది. అట్లాంటి పనికి మనం అందరం పూనుకుండడానికి ఈ మీటింగ్ ఒక ప్రాతిపదిక వేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పటికే జరుగుతున్నటువంటి అన్ని ప్రజా ఉద్యమాల్ని సమన్వయం చేయడానికి టీపీజేఏసీ, ఎన్ఏపిఎం ప్రయత్నం చేస్తూ ఉన్నాయి, రాబోయే కాలం కూడా చేస్తాయి. ఇవాళ ఉద్యమంలో కేసులు ఎదుర్కొన్న ఇద్దరు మన మధ్య ఉన్నారు, బండారు లక్ష్మయ్య అండ్ విజయ్ కుమార్ సార్. కొట్లాడినటువంటి అడ్వకేట్లు మన మధ్య ఉన్నారు. వీళ్ళే మన బలం. నిఖిత లాంటి వాళ్ళు కొంత వాళ్ళు ఇవాళ పర్యావరణం మీద గొంతెత్తుతున్నారు. హరగోపాల్ సారు, బాలగో బాబురావు సార్ లాంటి వాళ్ళు నిరంతరంగా మనకి వెన్నుదన్నుగా ఉన్నారు. అందుకని ఎవరేం తక్కువ లేం మనం. ఇవాళ మొదటిసారి చాలా స్పష్టంగా ఇందాక అడ్వకేట్లు మన మధ్యలోకి వచ్చారు, ముస్లిం మన ఖలీదా మన మధ్యలో ఉంది అమ్మ. ఇవాళ ప్రజా ఉద్యమాలలో తెలంగాణ వెనకబడి లేదు, కాకపోతే ఇంకా బలాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక రాజమల్లన్న చెప్పింది చివరి మాట కరెక్ట్. ఎవరికి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి సంస్థలు కూడా ఉన్నాయి. వీటన్నిటి మధ్య సమన్వయాన్ని ఎట్లా సాధిస్తామనే ప్రయత్నం ఇంకా చేయాలా ఉంది. దానికి కారణాలు కూడా ఉన్నాయి. ఆ కారణాలని తొలగించుకుంటే, అహంభావాలను తొలగించుకుంటే, హిపోక్రసీని తొలగించుకుంటే ఐక్యత చాలా తొందరగా సాధ్యమవుతుంది. అది కూడా అందరం చేయాల్సినటువంటి పని అని నేను భావిస్తూ ఈ మీటింగ్కి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.